మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. నేను శివరాజ్ శంకర్. ప్రస్తుతం మనం గుంటూరులో ఉన్నటువంటి మూడు వంతెనల ప్రాంతం దగ్గర ఉన్నాం. ఈ మూడు వంతెనల ప్రాంతం గుంటూరులో ఒక ప్రధానమైనటువంటి దారి అనమాట. Guntur one town two టౌన్ని connect చేస్తున్నటువంటి ఈ ప్రధాన దారిలో దాదాపు రోజులో వేల మంది ప్రయాణికులు ఈ దారి గుండా వెళ్తూ ఉంటారు. అయితే ఈ దారిని రైల్వే ఎక్స్టెన్షన్ పనుల కింద ఒక అరవై రోజుల పాటు దీన్ని మూసివేయడం జరుగుతుంది. ఈ ఇక్కడ one town two town connectivity చేస్తున్నటువంటి ఈ దారి మూసివేస్తే ఇంకో ముఖ్యమైన దారి శంకర్ విలాస్ దగ్గర ఉన్నటువంటి ఆర్ఓబి. ఆర్ఓబి గురించి గతంలో మనకి ఒక మంచి న్యూస్ వచ్చింది. అక్కడ కూడా ఆర్ఓబి, కొత్త ఆర్ఓబి రాబోతుంది. ఒక నాలుగు దారిలో ఉన్నటువంటి పెద్ద వంతెన రాబోతుంది. సో దాని తర్వాత ఇది చాలా ప్రధానమైనటువంటి దారి అనమాట. అయితే ముఖ్యంగా వన్ టౌన్ వెళ్ళేటువంటి ప్రయాణికులు లింకు రోడ్ల ద్వారా వెళ్ళాలని చెప్పేసి పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు ముఖ్యంగా వారిని అక్కడికి పంపిస్తున్నారనమాట. అయితే ఈ లింకు రోడ్ల దగ్గర ముఖ్యమైనటువంటి సమస్య ఏంటంటే అక్కడ రైల్వే ట్రాక్ ఉండడం వల్ల గేటు పడుతూ ఉంటుంది. గేటు పడిన ప్రతిసారి వందల వేల సంఖ్యలో వాహనాలు నిలిచిపోతున్న పరిస్థితి. అయితే ఒక అరవై రోజుల పాటు తప్పదనే పరిస్థితి మనకు అర్థమైపోతుంది. అయితే ముఖ్యంగా ఈ one town two town connect చేస్తున్నటువంటి ఈ దారి గుండా వెళ్తే కొత్తపేటలో మనకి ఎక్కువ హాస్పిటల్స్, స్కూల్స్ ఉంటాయి. అయితే హాస్పిటల్స్కి త్వరగా వెళ్ళే వాళ్ళు కానీ, స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే వాస్తవం. మూడు వంతెనల కింద ఎప్పుడు కూడా ఒక చిన్నపాటి వర్షపాతానికి ఇక్కడంతా రోడ్లన్నీ జలమయమైపోతుంటాయి. పెద్ద ఎత్తున ట్రాఫిక్, ఒక నార్మల్ రోజుల్లోనే పెద్ద ఎత్తున ట్రాఫిక్ ఇక్కడైతే ఉంటుంది. ఇక వర్షాకాలం అయితే చెప్పాల్సిన అవసరం లేదు. దాన్ని కూడా ప్రక్షాళన చేయాలని ఇక్కడ Guntur ప్రజలైతే కోరుకుంటున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఇటు ఇక్కడ ఎటువంటి పనులు జరుగుతున్నాయి, ఎప్పటి వరకు జరిగే అవకాశం ఉంది, సో ఇక్కడ నుంచి వెళ్లాల్సిన ప్రయాణికుల్ని ఏ దారిలో గుండా మళ్ళిస్తున్నారనేది పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి, నా పేరు మొహమ్మద్ సాదిక్ హుసేన్. మేము గుంటూరులో ఉంటాం మేము. సో ఇక్కడ గుంటూరులో వచ్చేసి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత డెవలప్మెంట్స్ చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. సో దాంట్లో క్రమంగా ఇప్పుడు మీరు చూస్తున్న ఏదైతే డొంక రోడ్డు అండర్ గ్రౌండ్ ఏదైతే ఉందో ఇది వర్క్ ఫాస్ట్గా జరుగుతుంది. గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళు అనుకున్నట్టు ఎంత ఫాస్ట్గా అయితే డెసిషన్స్ తీసుకున్నారో అంత ఫాస్ట్గా వర్క్ జరుగుతుంది. కాకపోతే దీంతో పాటు ఇంకో చిన్న సజెషన్ ఏంటంటే మన గవర్నమెంట్కి గుంటూరులో రోడ్స్ చాలా నేరోగా ఉంటాయి. సో దానికి సంబంధించి ఏదైతే ఈ డొంక రోడ్ రైల్వే ట్రాక్ ఉందో దీన్ని బైఫర్కేట్ చేయడానికి, ట్రాఫిక్ డైవర్ట్ చేయడానికి ఓవర్ బ్రిడ్జ్ యూస్ చేస్తున్నారు. మన అరండల్పేట ఓవర్ బ్రిడ్జ్ యూస్ చేస్తున్నారు, కానీ అది సరిపోవట్లేదు. నా సజెషన్ ఏంటంటే ఫోర్టీన్త్ క్రాస్ రోడ్ అంతకుముందు ట్రాక్ ఉండేది, ఆ గోడ కట్టేశారు. ఆ గోడ మళ్ళీ ఓపెన్ చేసి ఈ త్రీ మంత్స్కి ఆ డైవర్షన్ అటు ఇచ్చుంటే బాగుండేది. సో దాంతోపాటు నగరంపాలెం రోడ్డు కూడా బాగా హెవీ ట్రాఫిక్ అయిపోయింది. సో పబ్లిక్కి కొద్దిగా బాగా ఇబ్బందిగా ఇబ్బందికరంగా ఉంటుంది. మార్నింగ్ పిల్లలు స్కూల్స్కి కాలేజ్కి వెళ్ళే టైం ఉంటుంది. అలాంటి టైంలో ఏంటంటే ఇలాంటి ఇబ్బందులు కలిగితే టైంకి చేరుకోలేరు ఆఫీసులు కానీ స్కూల్స్కి కానీ. సో గవర్నమెంట్ కొద్దిగా ఇనిషియేటివ్ తీసుకొని ఆ ఫోర్టీన్త్ క్రాస్ రోడ్ ఏదైతే రోడ్ ఉందో అది కూడా ఓపెన్ చేస్తే బాగుంటుంది. సో డెవలప్మెంట్ పరంగా చాలా అద్భుతంగా ఉంది. సో రాజధాని ఇంప్రూవ్మెంట్ ఏదైతే ఉందో ఇప్పుడు ఆల్రెడీ కనిపిస్తుంది మనకి. అలానే మనకి ఓఆర్ఆర్ కానీ ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా మార్క్స్ జరుగుతున్నాయి. సో రైల్వే వాళ్ళు ఇంత ఇనిషియేటివ్ తీసుకొని ఏపీలో మన పర్టికులర్గా మన రాజధాని ఏరియా Guntur, విజయవాడ, అమరావతిలో ఏదైతే ఉందో ఆ డెవలప్మెంట్ చేసినందుకు చాలా thanks.
Brodipet four ఒకటో లైన్ ఫోర్టీన్త్ క్రాస్ రోడ్లో అది రైల్వే గేట్ ఓపెన్ చేసి పెడితే ట్రాఫిక్ అంతా కూడా అటు డైవర్ట్ అయిపోతుంది. వాళ్ళ బ్రిడ్జి ఎక్కి దిక్కకుండా మధ్యలోనే రెవెన్యూ కళ్యాణ మండపం నుంచి అటు వెళ్ళిపోతే ట్రాఫిక్ అంతా డైవర్ట్ అవుతుంది. లేకపోతే ఇదంతా తిరిగి వెళ్ళి మొత్తం ట్రాఫిక్ జామ్ అయ్యి టైం అంతా వేస్ట్ అవుతూ ఉంది. ప్లస్ ఇటు నెహ్రూ నగరంలో వచ్చేటప్పటికి మూడు గేట్లు ఉన్నాయి ఏ ఏరియాలో. అవి గేటు వేయటం వల్ల ఒక్కొక్కసారి ఫార్టీ మినిట్స్ దాకా టైం వేస్ట్ అవుతూ ఉంది ఒక్కొక్కళ్ళకి. దానికి తోడు ఈ అరండల్పేట ఒకటో లైను, ఈ పదో లైన్లో కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయి పిల్లల కాలేజెస్కి స్కూల్స్కి వెళ్ళేటప్పుడు ఇబ్బంది అవుతుంది. నెహ్రూ నగర్లో మటుకి మూడు చోట్ల గేట్లు ఉన్నా కూడా ఒక్కదానికి కూడా అండర్ పాసు లేదు, ఓవర్ ఫ్లైఓవర్ బ్రిడ్జి లేదు. మొత్తం ట్రాఫిక్ అంతా జామ్ అవుతుంది. ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా అదే పరిస్థితి అవుతుంది.
అనేది రైల్వే వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు కదండి, నాలాలు పడేసరికి కార్పొరేషన్ చేయాలి, అది వాళ్ళు చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అది ఇద్దరు చేస్తేనే అది వర్క్ కంప్లీట్ అవుతుంది.
ఉమ్.
కానీ వాళ్ళు చేసి ఇల్లు ఆపినా, ఇల్లు చేసి వాళ్ళు ఆపినా అది అనేది సమస్య అనేది పరిష్కారం కాదు.
ఉమ్. ఉమ్. దాదాపు రోజులో వేల మంది ఈ దారిని ఉపయోగించుకుంటున్న పరిస్థితి. సో ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది? అరవై రోజుల పరిస్థితి ఎలా ఉంది?
కొంచెం ఇబ్బందికరమే కానీ తాత్కాలికం అది. ఈ తర్వాత అనేది లైఫ్ లాంగ్ హ్యాపీ కదా. అది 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 షాపుల వాళ్ళకి అందరికీ వర్కర్స్కి అందరికీ ఇబ్బందే కాదనట్లేదు, అది తాత్కాలికం.
తాత్కాలికం.
అది ముప్పై సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు. ముప్పై సంవత్సరాలు ఇబ్బంది పడడానికి రెండు నెలలకి పెద్ద పెద్ద సమస్య కాదుగా అది.
Yes yes
అది చాలా ఆటోలు కానీ, వర్కర్ ఇల్లు తోపుడు బండ్లు కానీ, లేబర్ కానీ చాలామంది బాగా ఇబ్బంది పడుతున్నారు.
yes sir
ఏది మార్కెట్కి వెళ్ళేవాళ్ళు. అది శాశ్వత పరిష్కారం చేయడం వల్ల మేము చాలా అభినందనలు తెలియజేస్తున్నాం రైల్వే వాళ్ళకి కానీ మన కార్పొరేషన్ వాళ్ళకి కానీ.
రైట్. చెప్పండి, ఇది చాలా ప్రధాన మార్గం. కొన్ని వేల మంది ఈ మూడు వంతెనల కింద రోజు ప్రయాణిస్తున్న పరిస్థితి. సో అరవై రోజులు రైల్వే ఎక్స్టెన్షన్ పనుల కింద దీన్ని యూజ్ చేస్తున్నారు. ఒక గుంటూరులో ఒక ముఖ్యమైన ప్రాంతంలో ఇలా ప్రక్షాళన దిశగా ఒక పనులు జరుగుతుంది. దాని గురించి మీరు ఏం చెప్తారు?
బేసిక్గా ఏంటంటే మనకి గుంటూరులో ఉన్న మెయిన్ రూట్స్ వచ్చేటప్పటికి like one town two town కలిసేవి రెండే రెండు పాసిబిలిటీస్. ఒకటి శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఒకటి, రెండోది మూడు వంతెనలు ఒకటి. ఇందులో మనకి ఎప్పుడైతే గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత లైక్ మనకు ఒక గుడ్ న్యూస్ వచ్చింది. మన Guntur వాళ్ళకి ఏంటంటే ఒక ఫ్లైఓవర్ అనేది శాంక్షన్ అయింది, అది డెవలప్మెంట్ అనేది జరుగుతుంది, విత్ ఇన్ టూ ఇయర్స్ చేస్తామన్నారు. ఓకే, టైం పట్టొచ్చు. బట్ ఈ లోపే ఒక గుడ్ ఇనిషియేటివ్గా తీసుకొని మెయిన్ థింగ్ ఏంటంటే మనకి మూడు వంతుల్ని కూడా రిపేర్ చేద్దామని ఐదర్ రైల్వే వాళ్ళు కానివ్వండి, ఆర్ఎల్స్ మున్సిపాలిటీ వాళ్ళు కానివ్వండి, ఇద్దరు కలిపి ఐకమత్యంగా చేయడం అనేది చాలా గుడ్ న్యూస్ అది. అండ్ అలాగే మనం ఇప్పుడు చూస్తుంటే కనుక లైక్ గుంటూరులో అరండల్పేట అటు సైడ్ వాళ్ళకేమో ఆ ఫ్లైఓవర్ కరెక్ట్గా ఉంటుంది. రెండోది ఈ డొంక రోడ్డు ఒకటి నెహ్రూ నగర్ వాళ్ళు, సంజీవ్ నగర్ వాళ్ళు వెళ్ళాలి అంటే మూడు వంతులను ఒకటి కొంచెం వెళ్ళడానికి కొంచెం ఈజీగా ఉంటుంది, దగ్గరగా ఉంటుంది. దాంట్లో చూసుకుంటే మనకి లాస్ట్ ఒక మొన్న జూలైలో కూడా చూసుకుంటే ఆల్మోస్ట్ ఆ బ్రిడ్జ్ ఆల్మోస్ట్ మునిగిపోయింది అసలు. సో దానివల్ల చాలా ఇబ్బందులు ఫేస్ చేసాం. ఇప్పుడు దానికోసం అని చెప్పి అయితే రైల్వే వాళ్ళ ట్రాక్స్ కానివ్వండి, ఆర్ఎల్స్ రోడ్డు కూడా వైడింగ్ చేస్తున్నారు అని ఒక న్యూస్ అయితే వచ్చింది. సో ఏది చేసినా కానీ మన Guntur డెవలప్ అనేది చాలా హ్యాపీగా ఉంది. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, నేను చూసినప్పటికీ ఇప్పటికీ చాలా చేంజెస్ వచ్చాయి. అండ్ ఇంకా మేబీ మేము ఒక జాబ్ ఆర్ల్స్ ఒక మిడ్ ఏజ్ వచ్చేటప్పటికి ఇంకా డెవలప్మెంట్ అవుతుందని ఆశిస్తున్నాం.
సో ఇది మూడు వంతలకి వెళ్ళే ప్రధాన దారి అనమాట. ఈ దారిని అటువైపు ఇటువైపు దీని చుట్టూ ఒక చాలా మంది వ్యాపారాలు పెట్టుకొని ఉన్నారు. ఈ అరవై రోజులు వ్యాపారాలు కాస్త స్తంభించిపోయే అవకాశం ఉందని వాళ్ళు కాస్త ఆందోళన చెందుతున్నారు. అయితే ఇక్కడ పరిస్థితి ఎలా ఉందో ఇక్కడ వ్యాపారుల మాటల్లోనే ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇది జరగటం మంచిదే కానీ కొంచెం తొందరగా పూర్తి అయితే మాకు వ్యాపారాలు కొద్దిగా బాగుంటాయి. ఇంకా అది తర్వాత ట్రాఫిక్ అన్నిటికీ ఇబ్బందిగా ఉంది. మాకు మాకైతే కొంచెం ప్రాబ్లంగానే ఉంది. అది
ఇక్కడ ఈ పనుల వల్ల మనకి జరిగే ఉపయోగం అంటే మీరేం చెప్తారు?
బ్రిడ్జి వేయటం కట్టడం మంచిదే, మాకైతే అట్లా ఆపేయటం వల్ల ప్రాబ్లం అవుతుంది అంతే. అదేదో ఆ పని ఏదో తొందరగా చేస్తే అందరికీ మాకు ఇబ్బంది లేకుండా జరుగుతుంది.
అంటే ఇంకా నాలాల పరిస్థితి కొంచెం
వర్షం పడినప్పుడు మటుకు నీళ్ళు ఆగుతాయి సార్, నీళ్ళు మటుకు ఆగుతాయి ఇక్కడ మొత్తం. మరి దానికి వాళ్ళే ప్రభుత్వం చూసుకొని చేయాలి. అంతకుమించి మేము చేసేది నాకు తెలుసు.
మీరైతే త్వరగా పనులు పూర్తి చేయాలని అంటున్నారు.
మా పని అయితే పనే తొందరగా చేసుకుంటే మాకు కొద్దిగా వ్యాపారాలు బాగుంటాయి. అది మా ప్రాబ్లం.